హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ అయితే చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పెడుతున్నాము. చాలా బాగుంటుంది, చాలా డివోషనల్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇవాళ అయితే మా Ammamma valla oori daggara పొలాల్లో నాగరపమ్మ talli Tirunala, అందుకని అక్కడికి వెళ్తున్నాము. గుడి అయితే రోడ్డుకి పక్కన ఉండదు, కొంచెం పొలాల్లో ఉంటుంది. అందుకని నడుచుకుంటా వెళ్ళాలి. ఒక 2 మినిట్స్ నడిస్తే వెళ్ళిపోవచ్చు. గుడి అయితే కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. ఇది 4వ వార్షికోత్సవం. క్లైమేట్ అయితే చాలా బాగుంది. పొలాల్లో చల్లగా ఉంది, వర్షం పడేలాగా ఉంది. మబ్బులన్నీ నల్లబడిపోయినాయి. చూడండి వ్యూ అంతా అసలు ఎంత బాగుందో, గాలి వస్తుంది మంచిగా. ఇప్పుడు చూడండి గుడి దగ్గరికి వచ్చేసాం మనం. మేము వచ్చేసరికి మధ్యాహ్నం 2:30 అలా అయింది కాబట్టి ఎక్కువ మంది జనాలు కూడా లేరు. గుడి అయితే ప్రస్తుతం ఇలా ఉంది, ఇంకా కన్స్ట్రక్షన్ అయిపోలేదు. చుట్టూ పొలాలే ఉంటాయి. ఒకసారి మొత్తము 360 డిగ్రీస్లో చూపిస్తాను చూడండి. గుడి దగ్గరికి వచ్చిన వెంటనే ఒక చాలా చెట్లు ఉంటాయి, కొబ్బరి చెట్లు, ఇంకా ఇలా ఒక పెద్ద చెట్టు ఉంటుంది. చెట్టు కింద అమ్మవారు ఉంటారు. అది యాక్చువల్లీ మొత్తం పుట్ట అన్నమాట. చూడండి చాలా పూలు అవన్నీ బాగా డెకరేషన్ చేశారు. ఇక్కడ మనము వెంటనే బయట చెప్పులు విడిచి నీళ్ళు మొహం కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా వెళ్ళిపోయాం. నీళ్ళు అయితే చాలా తీయగా ఉంటాయి, చల్లగా ఉన్నాయి, కూలింగ్ వాటర్ లాగా. చూడండి ఒక చిన్న రథం కూడా చేశారు, భలే ఉంది కదా. మేము వెళ్ళినప్పుడు ఒక ఇద్దరికి పూనకం వచ్చిందనమాట. ఇప్పుడు నేను అమ్మవారిని చూపిస్తాను చూడండి. చూడండి నాగరపమ్మ తల్లి పూలతో మంచిగా డెకరేషన్ చేశారు, పసుపు కూడా రాశారు. మనం అసలు డెకరేషన్ చేసినా చేయకపోయినా పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితేనే అందం వచ్చేస్తుంది కదా. ఇంకా ఒక నిమిషం కూర్చొని గుడిలో తర్వాత మేము బయలుదేరిపోయాం. దర్శనం చేసుకున్న తర్వాత మనం గుడిలో దర్శనం వెంటనే చేసిన వెంటనే బయలుదేరకూడదు, ఒక నిమిషం అలా కూర్చోవాలి. ఇంకా మేము బయలుదేరేసరికి ఒక 2:45 2:50 అలా అయిపోయిందన్నమాట. ఇంకా దాని తర్వాత అన్నదానం చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి ప్రసాదం తిన్నాము. ఇది కట్టిన గుడి కాదు, అమ్మవారు ఆ స్థలంలో వెలిసింది. ఇంకా ఇవాళ అయితే ఇలా గడిచిపోయింది అనమాట. ఇదే ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మా ఛానల్లో బోలెడు ఉన్నాయి, అవి కూడా చూసేయండి. Thanks for watching.